హాయ్ అన్న అందరికీ KALAM BULL RACING YouTube ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే సీనియర్స్ విభాగానికి GSR బుల్స్ రావడం జరిగిందన్న. గరికపాటి శ్రీధర్ గారు రావడం జరిగింది. ఛత్రపతి సత్యదేవ్, ఈ గిత్త పేరు వచ్చేసి సత్యదేవ్ ఛత్రపతి. మంచి హెవీ కాంపిటీషన్ గిత్త అన్నది సీనియర్స్ విభాగంలో. ఈ గిత్త పేరు వచ్చేసి సత్యదేవ్. ఇంకా ఈ గిత్త గురించి పరిచయం అవసరం లేదు, తెలిసినదే ఛత్రపతి.